మీ పిల్లలను బండకేసి కొట్టుడి. ఇది పట్టుకొని క్రైస్తవ వ్యతిరేకులు, క్రీస్తును ద్వేషించే వాళ్ళు, ఇదేమండి బైబిల్లో పసిపిల్లల్ని కొట్టి చంపమంటాడు, తుంచేసి దేవుడు ఆనందిస్తున్నాడు. అది ఒక శాపం. బైబిల్లో ఒక చోట ఇలా రాయబడింది, మీ పిల్లలను బండకేసి కొట్టుడి, అలా కొట్టిన వాళ్ళు ధన్యులు. చూడండి ఒకసారి మీరందరూ, కీర్తన 137వ కీర్తన 9వ వచనం.
నీ పసిపిల్లలను పట్టుకొని వారిని బండకు వేసి కొట్టువాడు ధన్యుడు.
నీ పసిపిల్లలను పట్టుకొని, ఇది పట్టుకొని క్రైస్తవ వ్యతిరేకులు, క్రీస్తును ద్వేషించే వాళ్ళు, ఇదేమండి బైబిల్లో పసిపిల్లల్ని కొట్టి చంపమంటాడు, పిల్లలు దేవుని స్వరూపులు కదా, అలాంటి పిల్లల్ని కొట్టి చంపితే ఏమొస్తుంది, అసలు ఏం జరుగుతుంది, ఎందుకు ఆ మాట అన్నాడో తెలుసుకునే ప్రయత్నం చేయకుండా దాన్ని అక్షరార్థంగానే తీసుకున్నారు. అలాగని చెప్పి దీంట్లో ఏదో పరమార్థం చెప్పే ప్రయత్నం చేయను, అక్కడ ఏం జరిగిందో ఉన్నదే చెప్తాను, మీరు సరిగ్గా గమనించండి. ఇదే విషయం కొంచెం మనం పైకెళ్ళి చదివితే, అంటే మొదటి వచనంలో చదివితే, ఇశ్రాయేలు ప్రజలకి మీరు మీ పిల్లల్ని కొట్టుడి అని చెప్పట్లా, విన్నారా? అది బండకేసి కొట్టమని ఆజ్ఞ ఇవ్వట్లా, అది ఒక శాపం. దాని గూర్చి మాట్లాడుతూ ఒక ప్రవచన రూపకంగా వచ్చిన సంగతి. ఒక ప్రవచనం వస్తుంది ఎవరికి? బబులోను దేశానికి. ఇశ్రాయేలు ప్రజల్ని పిల్లల్ని కొట్టి చంపేస్తే నీకు ధన్యత ఆశీర్వాదం చెప్పడానికి కాదు వచ్చింది. ఏ బబులోను, నువ్వు ఇన్నాళ్ళు చేసిన దానికి నీ మీదకి శిక్ష వస్తుంది. నీ పిల్లల్ని ఎవరైనా చంపితే అది శిక్ష కాదు, వాళ్ళకు ధన్యత ఇవ్వబడుతుంది. అంత పగుంది నీ మీద, నువ్వు అంత నీచమైన పని చేసావు ఇప్పటి వరకు. ఎవరి పిల్లలైనా హతమారిస్తే అయ్యో పాపమని చంపినోడికి శిక్ష ఉంటుంది, కానీ నీ పిల్లల్ని కానీ ఎవరైనా చేస్తే దాన్ని శిక్షగా భావించరు, అంత క్రూరురాలివి నువ్వు అని బబులోనును టార్గెట్ చేస్తూ వచ్చిన ప్రవచనం అది. మొదటి వచనం చదవండి.
బబులోను నదుల యొద్ద కూర్చుండి ఉన్నప్పుడు మనము సీయోనును జ్ఞాపకము చేసుకొని ఏడ్చుచుంటిమి.
ఇప్పుడు ఈ బబులోను ఎవరిని నాశనం చేసింది? దేవుని ప్రజల్ని, యెరూషలేముని, సీయోనుని నాశనం చేసింది. రైటా?
వాటి మధ్యనున్న నిరవంజి చెట్లకు మన సితారాలు తగిలించితిమి. అచ్చట మనలను చెరగొన్న వారు ఒక కీర్తన పాడుడి అనిరి. మనలను బాధించిన వారు సీయోను కీర్తనలలో ఒక దానిని మాకు వినిపించుడి అని మన వలన ఉల్లాసము గోరిరి. అన్యుల దేశములో యెహోవా కీర్తనలు మనమెట్లు పాడుదుము? యెరూషలేమా, నేను నిన్ను మరచిన ఎడల నా కుడి చేయి తన నేర్పు మరుచునుగాక. నేను నిన్ను జ్ఞాపకము చేసుకొనని ఎడల నా ముఖ్య సంతోషము కంటే నేను యెరూషలేమును హెచ్చుగా ఎంచిన ఎడల నా నాలుక నా అంగిటికి అంటుకొనుగాక.
చాలు. ఇప్పుడు యెషయా గ్రంథం 13వ అధ్యాయం మొదటి వచనం చూడండి. సేమ్ ఇదే టాపిక్, ఇదే సిచ్యువేషన్ అక్కడ కూడా రిపీట్ చేయబడుతుంది ప్రవక్త ద్వారా.
ఆమోజు కుమారుడైన యెషయాకు బబులోను గూర్చి ప్రత్యక్షమైన దేవోక్తి.
దేని గూర్చి? బబులోను గూర్చి వచ్చిన దైవోక్తి, ప్రవచనం.
జనులు ప్రధానుల ద్వారములలో ప్రవేశించుటకు చెట్లు లేని కొండ మీద ధ్వజము నిలువబెట్టుడి.
ఎలుగెత్తి వారిని పిలువుడి, సంజ్ఞ చేయుడి.
15వ వచనం చూడండి.
పట్టబడిన ప్రతివాడును కత్తివాత కూలును, తరిమి పట్టబడిన ప్రతివాడును కత్తివాత కూలును. వారు చూచుచుండగా వారి పసిపిల్లలు నలుగగొట్టబడుదురు.
ఇప్పుడు చెప్పండి, దేని గురించి వచ్చిన మాట అది కీర్తనలలో? బబులోను గూర్చి, బబులోను మీద దేవునికున్న కోపం అది. ఒకసారి చూడండి 3వ వచనం, 13:3.
నాకు ప్రతిష్ఠితులైన వారికి నేను ఆజ్ఞ ఇచ్చియున్నాను, నా కోపము తీర్చుకొనవలెనని నా పరాక్రమశాలులను పిలిపించియున్నాను, నా ప్రభావమును బట్టి హర్షించు వారిని పిలిపించియున్నాను. బహుజనుల ఘోషవలె కొండలలోని జనసమూహము వలన కలుగు శబ్దము వినుడి, కూడుకొని రాజ్యముల జనములు చేయు అల్లరి శబ్దము వినుడి. సైన్యములకు అధిపతియగు యెహోవా యుద్ధమునకై తన సేనను.
అది సంగతి. ఒక యుద్ధ వాతావరణం జరుగుతుంది. ఎక్కడైనా చిన్నపిల్లల్ని హతమారిస్తే అది నేరం అంటాం. కానీ ఇక్కడ నీ పిల్లల్ని లేకుండా ఎవరైనా చేస్తే అది వాడికి ధన్యతగానే భావిస్తాము. ఎందుకంటే నువ్వు అంత విపరీతమైన కార్యములను చేసావు, సీయోనును లేకుండా చేసావు, యెరూషలేమును నాశనం చేసావు. కాబట్టి నీ మీద పగ తీర్చుకునే సమయం వచ్చేసింది. శత్రువు మీద జరుగుతున్న దండయాత్రలో శత్రు శేషము లేకుండా చేసే ప్రయత్నం అది. ఎందుకంటే వాళ్ళ పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అయిన తర్వాత ఖచ్చితంగా, ఎందుకంటే బబులోను సామ్రాజ్యం సామాన్యమైంది కాదు, ఇప్పుడున్న ప్రజల లాంటి వాతావరణం కాదు కదా ఇది. వాళ్ళు పెరిగి పెద్ద అయిన తర్వాత పగ తీర్చుకోవడానికి మరలా వాళ్ళ చరిత్ర వారికి అవకాశం ఇస్తుంది. అందుకు అసలు ఎవరిని మిగలనివ్వలేదు. మరి ఇది న్యాయం ఎలా అవుతుంది సార్? చిన్న పిల్లల్ని మిగలనివ్వకపోతే ఎలాగా? న్యాయమే అవుతుంది. వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళైతే మళ్ళీ శత్రువులు అవుతారు, కానీ వాళ్ళు అక్కడున్నప్పుడే తుంచేసి దేవుడు పక్కన పెట్టుకుని ఆనందిస్తున్నాడు, వాళ్ళతో పరలోకంలో సంతోషిస్తున్నాడు. వాళ్ళని నరకానికి వెళ్ళే వాళ్ళని శాశ్వత కాలం స్వర్గంలో ఉంచుకునే పని పెట్టుకున్నాడు. అదన్నమాట సంగతి. అది ఆయన తొలగిస్తే వస్తుంది, మనుషులు ఇంకో మనిషిని తొలగిస్తే కాదు. దేవుడే ప్రేరేపించి, దేవుడే కొందరు రాజులను ప్రేరేపించి పంపించాడు. అక్కడ అది జరిగింది. ఇప్పుడు చెప్పండి, విశ్వాసులను ఇశ్రాయేలు జనులను పిల్లల్ని కొట్టండి బండకని చెప్తున్నాడా? సో ప్రతి దానికి జవాబు ఉంది. 100 కాదు 1000 ప్రశ్నలు అడిగినా 10,000 జవాబులు ఆల్రెడీ రెడీ అయినాకే సేవ ప్రారంభించాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. అప్పుడే బోధ ప్రారంభించాం, అప్పుడే భక్తి ప్రారంభించాం. ఎందుకంటే ఆత్మదేవుడు తన జ్ఞానమును బోధిస్తూ ఉంటాడు కాబట్టి ఆత్మదేవుని సహచర్యంతోనే ఈ సేవ జరుగుతుంది. మనుషుడు తన సొంత జ్ఞానముతో బోధ చేయడం కుదరదు. ఆత్మదేవుడే ఒక మనిషిని స్వాధీనపరుచుకుంటేనే బోధ జరుగుతుంది. Praise the Lord. Amen. Subscribe చేసుకోవడం మర్చిపోకండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి.